అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Tularashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో మూడు రోజుల్లో ఒక స్త్రీ Tularashi వారి నుంచి డబ్బు నగలు ఆశిస్తుంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక వీరు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి సంబంధించి నీతి నియమాలు పాటిస్తూ సహజంగానే ఓర్పును కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా మంచిది. వీరు ఎదుటివారికి సహాయం చేయడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తారు. ఎదుటివారు ఆపదలో ఉన్నారంటే కేవలం మాట మాత్రమే కాకుండా ధనాన్ని కూడా సహాయం చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని కుటుంబ సభ్యులకి, స్నేహితులకి తెలియజేస్తూ ఉంటారు. ఈ రాశివారు పూర్తిగా ఆ విషయం గురించి తెలుసుకున్న తర్వాతనే పని మొదలు పెడుతూ ఉంటారు. పనిని ఎక్కడా కూడా మధ్యలో అస్సలు విడిచిపెట్టరు. వీరు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. ఇక ఈ రాశివారు ఎవరినైనా నా అనుకున్నారంటే వారి బంధం కలకాలం ఉంటుందనే అనుకోవాలి. ఎందుకంటే ఈ రాశివారు అంత నమ్మకంగా ప్రేమాభిమానాలను చూపిస్తూ ఉంటారు. బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు చక్కటి మర్యాదలు కూడా వీరు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు అన్ని రకాలుగా సంతోషంగా ఉన్నప్పటికీ కూడా చిన్నతనం నుంచి బరువు బాధ్యతలు మీద పడడం కారణంగా వీరు కొన్ని రకాల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మాట పట్టింపులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినప్పటికీ ఈ రాశివారు భగవంతునిపై భారం వేసి ముందుకెళ్తూ ఉంటారు. ఇలా వీరికి ఉన్నటువంటి మంచితనం కారణంగా, వీరికి ఉన్నటువంటి అమాయకత్వం కారణంగా కొత్త వ్యక్తులు వీరిని ఇబ్బంది పెట్టడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ ఇప్పుడు బంధుమిత్రుల్లో కానీ, శ్రేయోభిలాషుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, ఇరుగు పొరుగులో కానీ వీరికి సంబంధించి ఒక స్త్రీ ఈ రోజున డబ్బు విషయంలో కానీ, నగల విషయంలో కానీ షూరిటీ మిమ్మల్ని అడగాలని చూస్తుంది. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు మీకు తెలియజేస్తుంది. దాని ద్వారా వారు పడేటటువంటి కష్టాన్ని మీరు చూసి చలించిపోతూ ఉంటారు. ఇక మిమ్మల్ని వారు సహాయం అడుగుతారు. మీరు ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా మీరు షూరిటీ సంతకాలు పెట్టడానికి సహాయం చేయడానికి కూడా ముందుకెళ్తారు. కానీ ఈ పరిస్థితి మీకు తర్వాత ఇబ్బందికరంగా మారబోతుంది. ఇక ఆ ఒక వ్యక్తి మీకు ఎంత నమ్మకస్తురాలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి మీకు గోచరిస్తుంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితిలో నష్టపోయే ఫలితాలు మీకు గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఒకటికి పదిసార్లు వెనక ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మీ జీవిత భాగస్వామితోనూ మీ కుటుంబ సభ్యులతోనూ చర్చించి ఆ తర్వాత మీరు నిర్ణయాలు తీసుకుంటే మీకు మేలు కలుగుతుంది.
అనుభవజ్ఞుల సలహాలు తప్పక పాటించండి. ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని మోసపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి ఉద్యోగ స్థానంలో, వ్యాపార స్థానంలో కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. మిశ్రమమైన ఫలితాలు మీ భాగస్వామ్య వ్యాపారంలో ఎదుర్కొంటారు. ఇక పెట్టుబడులు పెట్టేవారు ఆలోచించే పరిస్థితులు మీకు గోచరిస్తున్నాయి. ఆర్థిక సహాయం అనుకున్న సమయానికి అందదు. మీరు ఊహించని సమయంలో మీ చేతిలో డబ్బు అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను అందజేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా కూడా మరిన్ని శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మరో మూడు రోజుల్లో తులారాశి వారికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.